ప్రజాధనం ప్రజా ప్రయోజనం కోసమనే నినాదంతో LIC ఉద్యోగుల ఆధ్వర్యంలో కళాజాతా మొదలైంది. ఈ జాతను LIC zonal manager Puneet Kumar ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి LIC ఏజెంట్లు, డెవలప్మెంట్ ఆఫీసర్లు, శ్రేయోభిలాషులతో పాటు All India Insurance Employees Association అఖిల భారత మరియు జోనల్ నాయకులంతా హాజరయ్యారు. ప్రభుత్వ రంగాలను బలపరచాలని, ముఖ్యంగా బీమా రంగాన్ని మరింత బలపరచడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ జాతా షాద్నగర్, మహబూబ్ నగర్ మీదుగా కర్నూలు చేరుకుంటుంది. ప్రతి చోట పాట, ఆట, మాట ద్వారా LIC విశిష్టతను కళాకారులు తెలియజేస్తారు. ప్రభుత్వ రంగ విశిష్టతను కొనియాడే పాటలు పాడుతూ, నృత్యాలు ప్రదర్శిస్తూ, చిన్న చిన్న సందేశాలను వల్లిస్తూ జాత సాగుతుంది. దేశ ప్రగతికి వెన్నుముకగా నిలవడమే కాకుండా సామాజిక న్యాయాన్ని కొంతైనా కల్పించడంలో ప్రభుత్వ రంగాల పాత్రను విశిష్టంగా ప్రజలకు తెలియజేస్తూ ఈ జాత ముందుకు సాగనుంది. ప్రజాధనం ప్రజా ప్రయోజనం కోసమనే నినాదాన్ని ప్రతినిత్యం పాటిస్తున్న ప్రభుత్వ రంగాలను బలపరిచే దిశగా ప్రజలందరూ ఆలోచన చేయాలని LIC అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.